ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైనా తాటి తీగలు తిన్నారా? నేనైతే తిని చాలా సంవత్సరాలు అయ్యింది. ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలా క్రేవింగ్స్ వస్తుంటాయి కదా, నాకేమో తాటి తీగలు తినాలనిపించింది. మా వారికి చెప్తే మా వారు చాలా చోట్ల వెతికారు, కానీ ఇక్కడ ఎక్కడ దొరకలేదంట. మన మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటే తీసుకొచ్చారు. ఫిఫ్టీ రూపీస్కి ఫైవ్ అంటే ఫైవే ఇచ్చారు. అదే ఆంధ్రాలో అనుకోండి ఒక ట్వంటీ రూపీస్కి సిక్స్ అలా ఇస్తారు కదా, ఇక్కడైతే అలా కాదు, కొంచెం ఎక్కువ రేట్లో ఉన్నాయి. ఇంకా నేను అడిగాను కదా అని మా వారు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేనేమో నీట్గా కట్ చేసి ఇవి ఉడకబెట్టడానికి తపేలా వెతికితే మా ఇంట్లో అంత సరిపోయే తపేలా లేదు, ఇవి ములగలేదనమాట. నేనేమో ఇవి కొంచెం ములిగేంత వరకు వాటర్ వేసి స్టవ్ పైన పెట్టాను. ఇది ఉడకబెట్టడం చూసి మా వారు వచ్చి నీతో పని కాదులే అనుకొని వీటినేమో సగానికి కట్ చేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేశారనమాట. ఇవైతే చక్కగా ఉడికిపోయాయి. ఇంకా వీటి టేస్ట్ అయితే మళ్ళీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఏమో ఉండరేమో అని నా ఫీలింగు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.